Hi viewers, శనివారం రోజు ఫస్ట్ వీడియో ఖచ్చితంగా చాలా ప్లెజెంట్ వీడియో చేద్దాం. మన సబ్స్క్రైబర్లంతా, లేదు మన సబ్స్క్రైబ్ కాకుండా ఈ వీడియో చూసే వాళ్ళంతా ఆహా గుడ్ గుడ్ అన్న హ్యాపీగా నేసి వాళ్ళు రావాలనిపించింది. లక్కీలీ అటువంటి వార్తే ఇది. మన SriTej, మన సంజయ్ థియేటర్ తొక్కిసలాట ఘటనలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి మన SriTej ఈరోజు కళ్ళు తెరిచాడు. దాదాపు రెండు వారాలుగా ఆసుపత్రిలోనే ఉన్నాడు, కిమ్స్ ఆసుపత్రిలో వెంటిలేటర్ మీదే ఉన్నాడు. ఈరోజు వెంటిలేటర్ మీదే ఉన్నాడు, కానీ కళ్ళు తెరిచాడు. ఇది తెలియని ఆనందం. ఎందుకు? దేవుణ్ణి వేడుకున్నాం కదా, మార్కండేయుని గుర్తు తెచ్చుకున్నాం మనం. శివయ్య, ఆ మార్కండేయుని ఎలా బతికించావో ఈ SriTej కూడా అలా బతికించవయ్యా, పసిపిల్లాడయ్యా. అనుకోకుండా ఈ వ్యవస్థలో అందరి వల్ల జరిగిన తప్పిదమయ్యా. అహంభావమో అహంకారమో అత్యుత్సాహమో ఆ అల్లు అర్జున్ టీం కానీ, సంజయ్ థియేటర్ యాజమాన్యం కానీ, అక్కడ వచ్చిన అభిమానులు కానీ అందరి వల్ల ఆ పిల్లోడు బలైపోయాడు. ఆ కుటుంబాన్ని కూడా అత్యుత్సాహమే అనుకుందాం, అన్యాయంగా బలైపోయాడు పాపం, మరణం కదా, క్షమించాలి. మరణం అంచుల్లో ఉన్నాడు, వాళ్ళమ్మ మరణించింది. సో ఇప్పుడేంటి, ఆ పిల్లోడు కళ్ళు తెరుస్తాడా లేదా, బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది కరెక్ట్ వేలో ఉందా లేదా? ఇటువంటి మూమెంట్లో మార్నింగ్ ఒక అప్డేట్ ఏంటంటే, SriTej కళ్ళు తెరిచాడు, బట్ ఎవరిని గుర్తించలేకపోతున్నాడు. గుర్తించినప్పుడు బాడీలో ఎక్స్ప్రెషన్స్ వచ్చేస్తాయి. అతనికి ట్యూబులు ధరిస్తున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ సప్లిమెంట్స్ బాడీలో డైజెస్ట్ అవుతున్నాయి, సో బాడీ తీసుకుంటుంది అని చెప్తూనే, తొక్కిసలాట జరిగినప్పుడు ఊపిరి ఆడక కదా, అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయినాడు అంటే బ్రెయిన్కి ఏంటి ఆక్సిజన్ సప్లై జరగట్ల, దానివల్ల ఇంకా ఫుల్ యాక్టివ్ మోడ్లోకి రాలా. బట్ బాడీ మాత్రం రిమైండింగ్ వచ్చేసి ఏమవుతుంది, నార్మల్గా ఉంది. అయితే బ్రెయిన్కి సంబంధించి వచ్చే సంకేతాల ఆధారంగానే నీ బాడీలో ఏ పనైనా జరుగుతుంది. బ్రెయిన్కి సరిగా ఆక్సిజన్ అందలేనప్పుడు నీ బాడీలో నర్వ్ సిస్టమ్ ఉండేది తేడా కొట్టింది. అలా పాపం మధ్య మధ్యలో పిల్లడికి ఫిట్స్ వస్తున్నాయి. బ్రెయిన్ ప్రాపర్గా యాక్టివ్గా లేనప్పుడు ఫస్ట్ జరిగేది ఏంటంటే ఆ మనిషికి సంబంధించి ఏది కూడా కంట్రోల్లో ఉండదు అన్నట్టు, ఎప్పుడు ఏది పడితే అది అన్నట్టు బాడీలో అన్నప్పుడు ఫిట్స్. తర్వాత ఈ బ్రెయిన్ గనక వన్స్ ఆక్సిజన్ అంది ప్రాపర్ వేలా గనక సెట్ అయ్యాడంటే వెంటిలేటర్ కూడా తీసేయచ్చు, ఇంకా నార్మల్గానే బ్రీతింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు వెంటిలేటర్ మీదే ఉన్నాడు. ఇంతకుముందుతో పోలిస్తే ఈరోజు బెటర్. మెయిన్ వీడియో ఇవ్వడానికి కారణం ఇది ఇంప్రూవ్మెంట్. ఈరోజు ఇంప్రూవ్మెంట్ కనిపించింది.
మధ్యలో చలనం అన్నది లేదు, చలనం ఉంది. అండ్ కళ్ళు తెరిచాడు, మరలా కళ్ళు మూస్తున్నా కానీ స్పృహలోకి వస్తున్నాడు. అండ్ బాడీ వచ్చేసి టెంపరేచర్ అప్ అండ్ డౌన్ అవుతున్నా స్టేబుల్గానే ఉంది. Blood pressure, that means B P and రక్త ప్రసరణ, సో అది కూడా బాగానే ఉంది. ఫైనల్ ఇప్పుడు ఏంటి, ఏ క్షణమైనా అతను పూర్తి స్పృహలోకి వస్తాడు, వెంటిలేటర్ తొలగిస్తారు అన్నటువంటి ఫీల్ అయితే నాకు వచ్చింది. ఇక వేరే వార్త వద్దు, ఇందులోనే ఇస్తున్నా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎన్హెచ్ఆర్సీకి సంబంధించి కంప్లైంట్ వెళ్ళింది. బెనిఫిట్ షో కావచ్చు, ప్రీమియర్లు కావచ్చు, సరైన సెక్యూరిటీ లేకుండా అండ్ రావద్దని పోలీసులు చెప్పినా వచ్చి అల్లు అర్జున్ అనే వ్యక్తి వల్ల ఒక మహిళ చనిపోయింది, ఆమె బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఉల్లంఘనే కదా అది, మానవ హక్కుల ఉల్లంఘనే. ఓ మనిషి చనిపోయే కారణం ఏంటి? ఇంకో బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు. ఇటువంటి వాళ్ళు ఎలా వదిలిపెట్టాలి? ఆ సంజయ్ థియేటర్ యాజమాన్యాన్ని ఏం చేయాలి? ఆల్రెడీ పోలీసులు నోటీసులు ఇచ్చారు, మీ థియేటర్ లైసెన్స్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు చెప్పండి అని. పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ అయిన థియేటర్ అది, ఎక్స్ట్రాడినరీ హిస్టరీ ఉంది దానికి. కానీ ఏం చేద్దాం, ఒక కారం చేయడైనా ఒక చుండూరైనా అక్కడ జరిగినటువంటి దారుణమైన హత్యాకాండంలో కూడా అగ్రకులాలైనటువంటి ఒకళ్ళిద్దరి వల్ల అంత ఘోరాలు జరిగి ఉన్నాయి. ఈ దళితులకు సంబంధించి కూడా ఒకరిద్దరు పనికిమాలిన పనుల వల్ల ఆ రకం జరిగి ఉన్నాయి. ఎక్కడైనా సరే చూడండి, ఏ కులమైనా ఏ ప్రాంతమైనా ఎక్కడైనా సరే ఒకళ్ళిద్దరు చేసే పనికిమాలిన పనుల వల్ల అక్కడ ఉన్నటువంటి టోటల్ మొత్తం కూడా డ్యామేజ్ అవటం కావచ్చు, మొత్తం కంపు కంపు అయిపోతూ ఉంటాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. SriTej బ్రతుకుతాడన్నటువంటి ఆశ, నమ్మకం పెరుగుతూ ఉన్నాయి. అండ్ అల్లు అర్జున్కి సంబంధించి కావచ్చు, సంజయ్ థియేటర్ యాజమాన్యానికి సంబంధించి కావచ్చు, అండ్ పుష్ప టూ నిర్మాతకు సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా వారి కోర్టు నుంచి అయితే గట్టిగానే జరిమానా, జైలు శిక్ష, అక్షంతలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయి. National human rights commission Delhi దాకా ఇష్యూ వెళ్ళింది కాబట్టి వాళ్ళు కూడా సీరియస్గానే స్పందించి ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలి అంటే, మొన్న కదా హత్రస్ బాబా కూడా వేస్టెడ్, అక్కడ కూడా ఇదే కదా జరిగింది. పర్మిషన్ ఇచ్చింది ఎంతమందికి, వచ్చింది ఎంతమంది, తొక్కిసలాట ఏంట్రా బాబు అన్నప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా. I think social media చాలా మంది ఏ హత్రస్ బాబా ఘటనలో నూట ఇరవై మందికి పైగా చనిపోయారే, మరి అప్పుడు వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, మా అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళు ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, నాయన దీనికి చాలా లక్షలు ఉంటాయిరా బాబు పర్మిషన్ తీసుకోవటం, ముందే తొక్కిసలాట జరిగింది మీరు రావద్దని చెప్పటం, ఇవన్నీ ఉంటాయి. అండ్ కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ ఇవ్వటం ఇవన్నీ ఉంటాయి. అయినా మీకు అర్థం కాదు, ఎందుకంటే మీరు అల్లు అర్జున్ ఆర్మీ కదా బాబు, అది విషయం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. SriTej ఖచ్చితంగా బ్రతుకుతాడనే నమ్మకం నాకుంది. అండ్ ఈ తప్పిదానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళకి శిక్షలు అయితే పడతాయనే నమ్మకం కూడా నాకైతే వస్తూ ఉంది.